హాయ్ అండి. సో ఇంతకుముందు వీడియోలో చూసే ఉంటారు, మేము లీవ్కి వచ్చామని చెప్పేసి అన్నాను కదా. సో ఇంటికి వచ్చిన తర్వాత వన్ డే అయిపోయి ఇంకా నెక్స్ట్ డే అయితే మేము స్వాములకి, అయ్యప్ప స్వాములకి భిక్ష అనేది పెట్టుకున్నాము. అదే ఈరోజు వ్లాగ్ అనమాట. అంటే అసలు ముందు నుంచి ప్లానింగ్ ఏం లేదు, సడన్గా అయిపోయింది. వచ్చిన తర్వాత క్యాజువల్గా పలదానం ఇద్దాం అనుకున్నాను. మా ఆయన అన్నారు ఇంకా పలదానం ఎందుకులే భిక్ష పెడతాము అని చెప్పేసి ఇంకా అంటే సరే అని ఏర్పాట్లు చేసేసాము వెంట వెంటనే. స్వాములు అయితే ఎక్కువ మంది కాదు, కాకపోతే ఇంకా బయట వాళ్ళకి కూడా తిని పెడదాము అని చెప్పేసి అలా అనుకున్నాను, ప్రసాదం కదని. సో దానికోసం అయితే ఇలా ప్రిపరేషన్స్ అనేవి స్టార్ట్ చేసాము. మార్నింగ్ లేచి ఇంట్లో అన్నీ తుడుచుకుని ఇంక నేనైతే దీపం పెట్టేశాను, అందుకే నైటీలోనే ఉన్నాను. ఇంకా తర్వాత వాళ్ళు వచ్చినప్పుడు చీర కట్టుకోవచ్చులని, ఈలోపు వంట అవన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా, ఇంకెవరిని మనిషిని అయితే పెట్టలేదు. మా ఇంట్లో వాళ్ళమే, మా మాయల ఆవిడ, నేను, మా చెల్లి, మా అత్త, ఇంకా మేమే ఇంకా వంట వండుకుంటున్నాము. అయితే మేమైతే ఇందులో స్పెషల్స్ ఏమి వండామంటే, స్వాములకి మరి వెజ్ కర్రీస్ చేయాలి కాబట్టి మేమైతే పులిహోర చేసాము. పులిహోరతో పాటుగా రైసు, సాంబారు, కర్రీస్ అయితే కార్తీక మాసంలో ఎక్కువగా మా సైడు జునువులు వంకాయ వండుతారు, మీరు తెలిసే ఉంటుంది లేదు. జునువులు వంకాయ అయితే మా సైడ్ ఎక్కువ వండుతారు, కార్తీక మాసంలో ఎక్కువ తింటారనమాట. సో అదనమాట. నెక్స్ట్ ఆలు టమాటా కర్రీ అయితే చేసాము, గ్రేవీ కర్రీ పులిహోరలో కలుపుకోవచ్చు బాగుంటుందని. ఇంకా దాంతోపాటుగా క్యాబేజీ పకోడీ అయితే చేసాము, అంటే కాలీఫ్లవర్ పకోడీ. ఇంకా దాంతోపాటుగా శనగపప్పు బూర్లు, ఇంకా గారె అయితే పెట్టుకున్నాం, మినపగారి. అంటే స్వాములకి పెడితే నేను నాకు అనిపించింది ఫుల్ ప్లేజ్గా పెడదాము అని, ఇంకా పెట్టొచ్చు, కాకపోతే నాకైతే ఇంతవరకు కుదిరింది. సో అదనమాట. దాంతోపాటుగా పలదానం ఇద్దామని చెప్పేసి మూడు రకాల పళ్ళు, ఆకు చెక్క, ఇవి ఇలా అయితే నేను పెట్టుకున్నాను. ఇంకా మా వాళ్ళందరూ హెల్ప్ చేయబట్టి నాకు సక్సెస్ఫుల్గా అయింది, టేస్ట్లన్నీ కూడా బాగా వచ్చాయి. ఇంకా అన్నిటిని సక్రమంగా పెట్టేసామన్నమాట వంట చేసేసి. ఇంకా అవన్నీ ప్రాసెస్ అయితే నేను తీయలేదు, ఎందుకంటే కంగారు కంగారుగా అన్ని పనులు నేను వాళ్ళందరికీ అందించడం అవన్నీ చేశాను. ఇంకా నాకు అందుకే అవ్వలేదు, అసలు బాబును కూడా ఎత్తుకోవడం అవ్వలేదు నాకు ఈరోజల్లా, ఆ పనులతోనే సరిపోయింది నాకు. ఇంకా మంచిగా అయితే అసలు ఉప్పు ఏం చూడకూడదు కదా మనం స్వాములకు పెట్టకముందు, ఇంకా ఏం టేస్ట్ చేయకపోయినా సరే కూడా అసలు ఎంత బాగా కుదిరాయంటే వంటలు, నిజంగా దేవుడి ప్రసాదం అంటే ఏదో లీల ఉంటుంది అసలు. అనుకోలేదు నేను ఇంత బాగా కుదురుతాయని, టెన్షన్ టెన్షన్ పడ్డాను. అయ్యో బాబు తింటారు కదా వాళ్ళు, సాటిస్ఫైగా తినాలి అనిపించింది నాకు. ఉప్పు ఉప్పు లేకపోతే తినలేము మనం, ఎంత ఆయిల్ వేసి ఉన్నా ఉప్పు లేకపోతే బాగోదని. ఇంకా వంటలు అయితే చూపిస్తాను చూడండి మీకు. ఇదైతే జునువులు వంకాయ కూర. వంకాయ బాగా వేపేసాము, వేపిన తర్వాత జునువులు వేసి వండాము. ఇదైతే బంగాళదుంప ఆలూ కర్రీ, ఆలూ అండ్ గ్రీన్ అదే టమాటా కర్రీ అయితే చేసాము. ఇంకా రసము, బూర్లు, అంటే స్వాములు కొన్ని చెప్పేసి వేరేగా తీసామన్నమాట. ఇంకా రసము, బూర్లు, గారెలు, పకోడీ. అసలు పకోడీ ఇవన్నీ కూడా టైం అయిపోయింది, చేయడానికి కుదరలేదు మాకు, ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా మరి ఇవన్నీ చేయలేం కదా. ఇంకా ముగ్గురు మనుషులము ఒక పొయ్యే, ఇంకా గ్యాస్ మీదని అలా అని చెప్పేసి రెండు రకాలుగా వండేసాము. ఏదైనా సరే టేస్ట్లు అయితే బాగా వచ్చాయి, నాకు మంచిగా అనిపించింది. అసలు అనుకోని ప్లానింగ్ అనమాట ఇది, కానీ ఎందుకో చెయ్యాలనిపించింది. ఇదిగోండి కాలీఫ్లవర్ పకోడీ అయితే నేను కలిపేసి ఇచ్చిస్తే మా బాప అయితే వేసేసింది. అప్పటికే టైం అయిపోతుంది. మార్నింగ్ అయితే స్నానం చేశాను. పులిహోర కూడా చాలా బాగా వచ్చింది అసలు. మీకు అవన్నీ అంటే కలపడము ఇంకా తాలింపు వీడియోస్ అవి ఏం పెట్టలేదు నేను, కాకపోతే ఇంకా అవ్వలేదు, నాకు టైం కుదరలేదు. లేకపోతే మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేసేదాన్ని, కానీ ఇంకా అవన్నీ వాళ్ళకి అందించేసరికి నాకు సరిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే పకోడీ అంతా తయారైపోయింది. మా బాప ఇంకా కలిపి చేస్తే మా బాప వేసుకుంది. ఈ లోపు నేను నైట్ ఇవన్నీ మార్చి స్నానం చేసేసాను. తలకి మళ్ళీ చీర అయితే మామూలు సింపుల్ చీర కట్టేశాను. వాళ్ళు వస్తే కాలు కడగాలి కదా స్వాములకి అని చెప్పేసి. ఇంకా మా ఊర్లో అయితే ఇలాగే ఉంటుంది ఆచారము. మా వాళ్ళు ఎక్కిరిస్తున్నారు నన్ను, అంటే ఇంత బిజీలో ఉన్నా కూడా నువ్వు వీడియో తీయడం ఆపట్లేదని చెప్పేసి. అంటే ఏదో చిన్న మెమరబుల్గా ఉంటుంది కదా నాకు కూడా అని. నేనైతే ఇంతవరకు స్వాములకు భిక్ష పెట్టలేదు. ఇంకా వచ్చేసారు వాళ్ళు. కాలు అవన్నీ కడిగేసిన తర్వాత ఇంకా పల్లెలు ఆకులైతే వేంగ వేంగ వేసేయమన్నారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళకి లేట్ అయిపోతుందని చెప్పేసి. ఇంకా తొందరగా ఆకులు వేసిస్తే స్వాములు కూడా వడ్డిస్తున్నారు. ఫస్ట్ అయితే పులిహోర ఇంకా బూరి గారి అన్నీ వడ్డించేసాము అరిటాకుల్లో. చాలా మంచిగా అనిపించింది నాకు. నేను ఇంతవరకు నాకు జాబ్ వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అయ్యప్ప స్వాములకు పెట్టడము. చేశాను అంటే కొన్ని రకాల మంచి పనులు అయితే చేశాను, కాకపోతే ఇలా అయ్యప్ప స్వాములకైతే నేను ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం అనిపించింది. ఇంకా మా బాబు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ దేవుడికైతే మొక్కుకున్నాను. దానికోసం అయితేనే ఇదైతే ఏర్పాటు చేశాను నేను. ఇంకా నా వాలకం చూసి భయపడకండి, పీకిపోయాను అనమాట ఉదయం నుంచి కూడా. మా బాప కూడా మాకు మంచిగా హెల్ప్ చేసింది, మా చెల్లి అది. మా నాన్న మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాను అని చెప్పాను కదా, సో వాళ్ళ పాప అది. ఇంకా స్వాములు అయితే భజన చేస్తున్నారు. వచ్చిన తర్వాత ఫస్ట్ విభూది ఉంటుంది కదా, విభూతిలో హారతులు వేసేసి దేవుడికి హారతి ఇస్తారన్నమాట. గురుస్వామి లోపల ఉన్నారు కదా ఆయనే. ఇంక వీళ్ళతో పాటు ఇద్దరు మణికట్లు కూడా ఉన్నారు. ఆయన చేస్తుంటే అది విభూతితో హారతిస్తుంటే మేము ఈలోపు ఆయన కూర్చొని అక్కడ మంత్రాలు చదువుతాడనమాట. ఇంక ఈలోపు మేము వడ్డించేస్తున్నాము. అన్నీ మనం ఏమి వండామో అన్నీ కూడా వడ్డించాలి వాళ్ళకి. సో వడ్డించిన తర్వాత వాళ్ళు ఏం వదలకుండా మొత్తం తినేస్తారనమాట. తినేసి కొంచెం ఫస్ట్లో ఫస్ట్ వాళ్ళు స్టార్టింగ్లో దేవుడి కోసం పక్కన పెడతారు. దాంతోపాటుగా లాస్ట్లో మనకి ప్రసాదం కింద ఎంతో కొంత ఇస్తారనమాట మంచి మన కొంగులో. ఇంకా నాకు కూడా లాస్ట్లో ఇచ్చారనమాట, రెండు గారెలు రెండు బూరెలు అలా ప్రసాదం తిన్నాను అని చెప్పేసి మనకి ఇస్తారు. మనం వండినవన్నీ కూడా నేను దేవుడి దగ్గర పెట్టుకున్నాను, మా దేవుడి దగ్గర, మా ఇంటి దేవుడి దగ్గర. ఇంకా అవైతే మా హస్బెండ్ నేను తినేసాము, ఇంకెవరు పెట్టకూడదంటే మా ఇద్దరమే తిన్నాము. మా బాబుకి చిన్న బూరి ముక్క తినిపించేసి ఇంకా మేము మిగతాదని తినేసాము. వంటలు అయితే చాలా బాగా కుదిరాయి, అనుకోలేదు ఇంత బాగా కుదురుతాయని. అంటే మనం చూసుకోకుండా ఉప్పు వేయలేం కదా, ఉప్పు కారం సరిపోతే సరిపోవు అనుకున్నాము. అసలు అన్నీ కూడా ఎగ్జాక్ట్గా కరెక్ట్గా కుదిరాయి. చాలా మంచి అనిపించింది నాకు, చాలా బాగా హ్యాపీ అనిపించింది నాకు. ఇంకా వీళ్ళతో పాటుగా బయట వాళ్ళు కూడా చాలామంది వచ్చి తిన్నారు, చాలామంది వచ్చారు. అసలు అనుకోలేదు ఇంత మంచిగా జరుగుతుంది అని, కానీ లక్కీగా ఇదంతా ఆ దేవుడి లీల. ఇంకా మేము చుట్టీకి రావడం ఏంటి అసలు ఇవి అనుకోలేదు ఇవన్నీ. ఇంకా ఒకే రోజు గ్యాప్ అనమాట. ఈలోపు సామాన్లు అవన్నీ తెచ్చేసి మా ఆయన అయితే ఏర్పాటు చేసేసాడు.
ఇంకా మా చెల్లి వీళ్ళందరూ వడ్డిస్తున్నారు, నేను కూడా వడ్డిస్తాను. అదిగోండి హారతి ఇచ్చేసి బయటకైతే తీసుకొస్తున్నారు, అందరికీ హారతి ఇస్తున్నారు ఆయన. ఇంక నేనైతే మంచిగా వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే నాకు అవ్వలేదు. ఇంకా స్వాముల దగ్గర ఎందుకులే వీడియోలు అవన్నీ అని చెప్పేసి ఇంకా తీయలేదు. ఇంకా ఫస్ట్ అయితే వచ్చిన వెంటనే శరణ్ గోస్ చేస్తారు. శరణ్ గోస్ చేసిన తర్వాత ఈ తర్వాత ఈ హారతులు అవన్నీ తీసుకున్న తర్వాత తినడం అయితే స్టార్ట్ చేస్తారు. వాళ్ళకి ఫస్ట్లోనే కొంచెం కొంచెం వేసి పెడతాము, ఎందుకంటే మొత్తం వాళ్ళు తినాలి కాబట్టి, తినలేకపోతే వదలకుండా తినాలన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెమే పెట్టాము నిన్న. తర్వాత వాళ్ళు కావాలంటే వాళ్ళు వేసుకుంటారు అని చెప్పేసి తర్వాత కూడా కొంతమంది ఎవరికైతే కావాలో వాళ్ళకి అడిగి తీసుకున్నారు, తిన్నారు. మాకు అసలు ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయ్యేసరికి రెండున్నర అయిపోయింది. నేను ఉదయం నుంచి పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా అలా ఉన్నాను. ఇంకా సర్లే ఉపవాసం ఉందాము, ఏదైనా నా బాబు ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఇదంతా మొక్కుకున్నాను దేవుడికి. మరి దేవుడి కటాక్షం ఉంటుందో లేదో చూడాలి. ఇంకా అయితే వాళ్ళు శరణగోస చేసిన తర్వాత తినేస్తారు. తినేసిన తర్వాత ఇంకా చాలామందికి తినేసి కొంతమంది ఉంటారు కదా ముసలి వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఇచ్చేసాను. రాని వాళ్ళకి అంటే నడవలేని పరిస్థితి ఉంటారు కదా, వాళ్ళకి పంచేసాను. ఇంకా మిగతాది ఇంటికైతే పిలిపించాను అనమాట అందరిని. నన్ను పిలిచేసి ఇంకా వాళ్ళు వస్తే అందరూ తిన్నారు. దీపం అయితే ఇంకా ఉదయం నుంచి సాయంత్రం వరకు వెలుగుతూనే ఉంది, మంచిగా అనిపించింది నాకు. ఇల్లంతా ఖాళీ చేసేసాము, అంటే వాళ్ళు వచ్చినప్పుడు కొంచెం శుభ్రంగా ఉండాలని చెప్పేసి మొత్తం తుడిచేసి సామాన్లు కూడా బయట పెట్టేసాము. మొత్తం తుడిచేసి ఇంకా దాంతోపాటు ఆవు పంచామృతం జల్లాను అనమాట. మేము లేనప్పుడు కొంచెం ఇల్లు గలీజ్గానే ఉంటుంది, ఇంకా ఏదో ఒకలాగలే ఇంకా దేవుడిది అని చెప్పేసి ఇంకా చేసేసాము. ఇంకా బయట వాళ్ళు కూడా వచ్చి తింటారు. ఇంకా మా నాన్న మా మాయ వాళ్ళందరికీ పిలిచాను నేను రమ్మని, వాళ్ళందరూ వచ్చి తిన్నారు. ఇక మరి అందరి వీడియో.